Welcome to Sri Vidya Lakshmi YouTube channel. నా పేరు శ్రీలక్ష్మి. ఈరోజు మనం తెలుగు క్లాస్ తెలుసుకుందాం. అండ్ ఈరోజు ఓ అండ్ ఔతో తెలుగు సరళ పదాలు నేర్చుకుందాం. ఓ ఓడ, ఓ ఓర్పు, ఓ వర, ఓ ఒడ్డు, ఓ వడ్డీ, ఓ ఓటమి, ఓ ఒగరు, వకరం, ఓటు, ఓడు, ఒడ్డు సారీ ఒడ్డు, బోరు, ఓం, ఔషధం, ఔటు, ఔటం, అవును, ఔత్వం, ఔరా, ఔనా, ఔనా, ఔకం, ఔరు, ఔడి, ఔని, ఔడు. అండ్ ఇదండి ఈరోజు క్లాసు. ఈ క్లాస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని క్లాసుల కోసం.